ఓం జై శ్రీరామ్. శ్రావణభూతి గురువుని చూసి గురువుగారు, ఇప్పుడు మనకు విజయం సాధించాలి అంటే, ఏదైనా సాధించబడాలి అంటే మొదట దాని ఫలితం మన అనుకూలంగా ఉన్నప్పుడు మనకు అందులో ఉత్సాహం ఉత్తేజం వచ్చి దాన్ని సాధిస్తాము అని ది ఈ ఈ విధంగా మనం భావించుకోవచ్చా అని అడిగాడు. అవును కదా నాయన, దాని అర్థం అదే కదా. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించాలి అంటే నడక మార్గాన మెట్లున్నాయి. మెట్లు ఎక్కగలనా ఎక్కలేనా అంటే స్వామిని నువ్వు చూడలేవు. ఎందుకంటే నేను ఎక్కలేనేమో అని అనుమానం అంత ముందే ఉంటే మనం ఒక రెండు మెట్లు కూడా ఎక్కలేము. కనుక మెట్లు ఎన్నైనా ఉండి దర్శించాలి అనేటువంటి లక్ష్యం మనలో ఉండి స్వామిని దర్శించి అనుగ్రహం పొందాలి అనేటువంటి భావన మనలో ఉన్నప్పుడు వెంటనే మనకు తెలియకుండానే ధైర్యం అనేది వచ్చేస్తుంది. అంటే ఎక్కగలమా లేదా అనేది అనే దానికంటే ముందు మనకు భక్తి ముఖ్యం, దైవ దర్శనం ముఖ్యం. కనుక నీవు సునాయాసంగా ఎన్ని మెట్లున్నాయో అన్ని మెట్లు ఎక్కి వెళ్ళిపోయి స్వామిని దర్శించుకునేంత వరకు నీకు ఆయాసం రాదు, కష్టము రాదు. ఎందుకు? నువ్వు ఒకటి రెండు మూడు నాలుగు మెట్లు ఎక్కగానే నీకు ఆనందం కలుగుతుంది. అబ్బా ఎక్కేసాను, నాకే ప్రాబ్లం లేదన్నటువంటి ఆనందం కలుగుతుంది. పోను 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 ఎక్కుతున్నానంటే నేను ఎక్కేసాను కనుక నాకు ఈ అనుభవం చాలా గొప్పది, ఇంకా నేను అన్నీ ఎక్కగలను అనేటువంటి యొక్క లోపల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దాన్ని చిత్త స్థైర్యం అంటారు. ఈ చిత్తస్థైర్యాన్ని సాధించిందే మనం యోగసిద్ధి పొందలేము. ఏ విధంగా చిత్తస్థైర్యము లేకుండా కొండ మెట్లు మెట్లన్నీ ఎక్కి అడవులలో చెట్ల మధ్య వాటి మధ్య ప్రయాణం చేసుకుంటూ అనేక జంతువులు అవి వస్తూ కూడా ఉంటాయి. అట్లాంటివి అన్నీ పట్టించుకోకుండా దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటే దైవం మన మార్గాన్ని సుగమనం చేస్తాడు. ఏ సమస్య రాకుండా, ఎటువంటి ప్రమాదం రాకుండా రక్షించడానికి ఆయన అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. వెంకట కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకొని హైందవుడు అంటూ ఎవరూ ఉండరు. ఖచ్చితంగా భారతదేశంలో పుట్టిన ఇతర దేశాల్లో ఉన్న హైందవులు అంటే హిందూ సాంప్రదాయ సనాతన ధర్మాన్ని ఆచరించేవారు శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి ఈ వెంకటేశ్వర అవతారాన్ని సాకార రూపంలో దర్శించడానికి ప్రతి ఒక్కరికి ఆనందం, అనుభూతి వర్ణనాతీతంగా ఉంటుంది. వారు అందరూ ఒకరికొకరు చెప్ప చెప్పు చెప్పుకుంటున్నప్పుడు అయ్యో నేను కూడా వెళ్ళాలి అని నడవలేని వారు కూడా గోవిందనామస్మరణ చేస్తూ నడిచి వెళ్తూ వెళ్ళగలరు. ఎందుకు? వెళ్ళలేము అనుకుంటే వెళ్ళలేము, వెళ్ళగలుగుతామన్నటువంటి ఆత్మవిశ్వాసం పెరిగితే, అంటే స్వామి మీద నమ్మకం ఉంటుంది, భక్తి మీద నమ్మకం ఉంటుంది, స్వామిని చూడాలి అనే తపన అధికంగా ఉండడం వల్ల మిమ్మల్ని సులభంగా ఆయన పైకి తీసుకుంటాడు. గోవింద అంటే వెంటనే రానాయన అని మనల్ని చేయబట్టి లాక్కెళ్తాడు పైకి. అంతటి మహామహిమ కలిగినటువంటి శక్తి స్వరూపము శ్రీ వెంకటేశ్వర స్వామిది. అవతార పురుషుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమలలో కొలువు తీరి ఉన్నాడు. నిత్యం ధర్మాధర్మాలను పరిరక్షిస్తూనే ఉంటాడు. ఆయన విగ్రహ రూపంలో శిలగా ఉన్న ఆయన యొక్క సర్వాంతర దృష్టి, సర్వాంతర్యామి కదా, సర్వత్రా అతని దృష్టి ఉంటుంది. సర్వం అతని కనులు ఎప్పుడు ప్రతి ఒక్క మానవుల మీద, జంతువుల మీద, పక్షుల మీద, అన్నిటి మీద ఆయన కరుణ ఉండే తీరుతుంది. ఆయన కనుక ఎవరైనా ధర్మ విరుద్ధంగా నడుస్తూ ఉంటే, సాటి మానవులను మానవులుగా చూడకుండా హింసిస్తూ ఉంటే, అదేవిధంగా దుర్మార్గ ప్రవర్తన కలిగి ఉంటే, మానవ వినాశనానికి ప్రయత్నించే వారు ఎవరైనా సరే కొంతకాలం సహిస్తాడు. ఆ తరువాత వారికి ఎటువంటి శిక్ష విధించాలనో ఆయన విధించే తీరుతాడు. ఇది సత్యం, నా జీవితంలో జరిగినటువంటి అసలైనటువంటి సత్యము. నేను స్వయంగా అనుభవించి చూస్తున్నాను కనుక మీకు తెలియజేస్తున్నాను. అందరూ అంటారు, నేను నిత్యం కళ్ళు కనపడకుండా నామాలు వేసి ఉంటారు కదా, ఆయన ఎలా చూస్తాడు అని. కళ్ళ మీద నామాలు వేసిన ఆయన సర్వాంతర్యామి కదా, సర్వత్రా ఆయన కన్నులు ఉన్నప్పుడు అక్కడ కన్నుల మీద నామం వేసి ఉంటే అంత మాత్రం చూడకుండా పోతాడా? కనుక స్వామివారు చూపులు సర్వత్రా వ్యాపించి ఉంది అనేటువంటి జ్ఞానం మనకు ఉండాలి. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్న ఎవరు చూడలేదనుకుంటే అది అజ్ఞానం. పూర్ణ యోగ జ్ఞానమే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం. ఏడు కొండలు అంటే మనలో ఉన్నటువంటి ఆరు చక్రాలు, శిరస్సు పైన సహస్రార చక్రం. ఈ ఏడు కొండలు ఎక్కినప్పుడు మాత్రమే సహస్రార చక్రం వద్ద మనం స్వామిని దర్శించగలం. కనుక యోగ సాధనలో యోగ నియమాలను పాటిస్తూ, అంటే యమ నియమాలను పాటిస్తూ ముందుకెళ్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా అందులో మనకు దాని యొక్క ప్రభావం అనేది మన మీద ఉంటుంది. వెంకటేశ్వర స్వామి దర్శనం ఎలా చేసుకోగలుగుతామో అదేవిధంగా యోగ సాధనలో సిద్ధులు కూడా మనం గమనించగలుగుతాం యోగులు అనేవారు అని స్వామి వివేకానంద తెలియజేస్తూ ఉన్నారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.